సమరయ స్త్రీ ఊరు వారిని ఊరు వారిని లేకపోతే తమ సొంత ఊరి వారిని కాపాడుకొనిన సమరయ స్త్రీ. కొంచెం చరిత్ర చెబుతాను. అసలు ఈ సమరయ అనే పట్టణం చాలాసార్లు మనం సమరయ స్త్రీ, సమరయ స్త్రీ, సమరయ పట్టణం అని చెప్పుకున్నాం. కానీ అసలు వాస్తవానికి సమరయ అసలు పేరు షోమ్రోను. షోమ్రోను షోమ్రోను అనే పదం మనకి ఎక్కడ తగిలిద్ది? పాత నిబంధనలో. మనం షోమ్రోను షోమ్రోను అనేది చదువుకుంటూ ఉంటాం. మళ్ళీ కొత్త నిబంధనకు వచ్చిన సమరయ సమరయ చదువుకుంటూ ఉంటాం. ఈ సమరయ షోమ్రోను అని మీకు తెలుసు అని నేను అనుకోను, ఎందుకంటే నాకు కూడా రాత్రి తెలిసింది కాబట్టి. అలాగని మీరు రాత్రి తెలిసింది అనుకోబాకండి, అంతకుముందే తెలిసింది. కాకపోతే మరలా మీకు చెబుదాను. మళ్ళీ రాత్రి జ్ఞాపకం చేశాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా, కొంచెం గట్టిగా చెప్పండి. సమరయ అసలు పేరు ఏమిటి, ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి. రాజుల మొదటి గ్రంథం, ఆ పేరు ఆ పేరు ఎలా వచ్చిందో చూద్దాం. రాజుల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం, పదహారు ఇరవై మూడు
యూదారాజైన ఆసా ఏలుబడిలో
చదువు నాయన, జాగ్రత్త వినండి. అక్కడ యూదారాజైన ఆసా ఏలుబడిలో
ముప్పది ముప్పది ఒకటవ సంవత్సరమున ఒమ్రీ ఇశ్రాయేలు వారికి రాజై పన్నెండు సంవత్సరములు ఏలెను
ఆ రాజు పేరేమిటి? ఒమ్రీ. ఇశ్రాయేలు ఇశ్రాయేలు వారికి రాజా పన్నెండు సంవత్సరాలు ఏలేను.
ఏలెను
ఆ పన్నెండింటిలో
ఆరు సంవత్సరములు అతడు తిర్సాలో ఏలెను.
అతడు ఆ పన్నెండు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు తిర్సాలో ఏలేను.
ఏ అతడు షోమ్రోనొద్ద షోమ్రోను కొండను నాలుగు మణుగుల వెండికి కొనుక్కొని
అతడు షెమెరు నొద్ద షెమెరు నొద్ద షోమ్రోను కొండను నాలుగు మనుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన షెమెరు అనునతని పేరును బట్టి తాను కట్టించిన పట్టణమునకు షోమ్రోను అను పేరు పెట్టెను.
సోమరు ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన.
ఎవరు కొన్నారట? ఈ ఒమ్రి షెమెరు నొద్ద షోమ్రోను కొండని నాలుగు మనుగులు వెండి కొనుక్కొని ఆ కొండ మీద పట్టణం కట్టించాడట. ఆ కొండ యజమానుడైన షెమెరు అనునతని పేరును బట్టి తాను కట్టించిన పట్టణమునకు షోమ్రోను అను పేరు పెట్టాడు. షోమ్రోను అన్న దగ్గర ఫుట్ నోట్లో ఏముందో చూడండి, సమరయ. అది దాని చరిత్ర. ఈ సమరయ అనేది ఎలా వచ్చిందంటే షోమ్రోను, షెమెరు అనే పేరును బట్టి షోమ్రోను అయింది. ఆ షోమ్రోనే సమరయ.